అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంచలన నిర్ణయం. 16 నెలల DA బకాయిల చెల్లింపులు 30%తో మధ్యంతర భృతి ప్రకటనపై ఇంపార్టెంట్ అప్డేట్స్, కీలక నిర్ణయం దిశగా అడుగులైతే పడుతున్నాయి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి 4 DA బకాయిలతో పాటుగా కొత్త PRC committee chairman నియామకం, అలాగే 30%తో మధ్యంతర భృతి రావాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరో సంచలన నిర్ణయం దిశగా అడుగులైతే వేస్తున్నారండి. రేపు చలో విజయవాడ కార్యక్రమం ఉపాధ్యాయ సంఘాల సమైక్య పిలుపునైతే ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయుల్ని కూటమి సర్కార్ నమ్మించి మోసం చేసిందని ఆగ్రహం. సమస్యలు పరిష్కరించకపోగా బోధనేతర పనులతో వేధిస్తుందని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. మధ్యంతర భృతి, PRC లేవు, 4 DA బకాయిలు చెల్లించడం లేదని మండిపాటు. ఇక్కడ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించకపోగా బోధనేతర పనులతో వేధిస్తుందని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఆగ్రహం వ్యక్తం చేసింది. తమ సమస్యలపై ఎన్నిసార్లు వినతిపత్రాలు ఇచ్చినా పట్టించుకోవడం లేదని మండిపడింది. ఇక కూటమి ప్రభుత్వ తీరుకు నిరసనగా ఆగస్టులో జిల్లా స్థాయిలో ఆందోళన చేపట్టినా స్పందించలేదని, అందుకే ఈ నెల 7వ తేదీన చలో విజయవాడ పేరుతో మహాధర్నా చేస్తున్నట్లు ప్రకటించింది. సమైక్య చైర్మన్ ఎల్ సాయి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి చిరంజీవి, డిప్యూటీ ప్రధాన కార్యదర్శి ఎస్ వెంకటేశ్వర్లు ఆదివారం విజయవాడలో మీడియాతో మాట్లాడారండి. ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే 16 నెలలు అవుతున్నా ఇప్పటివరకు విద్యా సంస్కరణలపై నిర్ణయం తీసుకోలేదని మండిపడ్డారు. ప్రభుత్వంలో అన్ని మేనేజ్మెంట్ల ఉపాధ్యాయులకు ఉమ్మడి సర్వీస్ నిబంధనలు తెస్తామని హామీ ఇచ్చి ఇప్పటికీ నెరవేర్చలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. 4 DA బకాయిలు, సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ వంటి అనేక డిమాండ్లు పరిష్కరించడం లేదని, IR ఇవ్వలేదని, PRC నియమించలేదని వాపోయారు. ఇక గత ప్రభుత్వం తెచ్చిన హైస్కూల్ ప్లస్లను పూర్తిగా నిర్వీర్యం చేశారని, అక్కడ పోస్టులను సర్ప్లస్ చేసి గ్రామీణ బాలికలకు ఉన్నత విద్యను దూరం చేశారని ధ్వజమెత్తారు. అలాగే తమ ఆరోగ్య బీమా చెల్లిస్తున్న వైద్యం చేయించుకోలేకపోతున్నామని మండిపడ్డారు. ఇక ఉపాధ్యాయులంటే ప్రభుత్వానికి గౌరవం లేదని, సర్వీస్లో ఉంటూ చనిపోయిన వారి కుటుంబాలకు కారుణ్య నియామకాలు కూడా చేపట్టలేదని విమర్శించారు. అందుకే ఈ నెల 7వ తేదీన ఉద్యమించబోతున్నట్లు తెలిపారు. పలు ఉపాధ్యాయ సంఘాలు అయితే మద్దతు ఇవ్వడం జరిగిందండి. సో ఈ నెల అంటే రేపే ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ సంఘాల సమైక్య తలపెట్టిన చలో విజయవాడ కార్యక్రమానికి మద్దతుస్తున్నట్లు వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు Ashok Kumar Reddy, Gaddam Sudheer, school teachers association అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కాడిసిరెడ్డి శ్రీనివాసులు, తమ్మినాన చందన్నారావు వేరువేరు ప్రకటనలో తెలిపారు. రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ సైతం ధర్నాకు మద్దతు పలికింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thanks for watching. Have a nice day.